హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. సంక్రాంతికి ఊరెళ్ళామని చెప్పాను కదా, అయితే మేము సాటర్డేనే మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట హైదరాబాద్కి. ఎందుకంటే మళ్ళీ సాటర్డే సాయంత్రం నుండి మళ్ళీ ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది, ఇంకా గంటలు గంటలు ట్రాఫిక్లో ఉండిపోవాల్సి వస్తుందని మార్నింగే బయలుదేరాం. ఇంకా బయలుదేరిన తర్వాత ఇంకా నరసింహస్వామి దగ్గరికి వెళ్దాము, లాస్ట్ టైం కూడా వెళ్ళలేదని చెప్పేసి. మట్టపల్లి మాకు దగ్గర అనమాట, చాలా ఫేమస్ టెంపుల్ మట్టపల్లి నరసింహస్వామి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది అది. ఇప్పుడు మేమైతే 10 ఇయర్స్ అవుతుంది. ఇంతకుముందు కళ్యాణం అప్పుడు వెళ్ళేవాళ్ళం అనమాట. మేలో ఉంటుంది నరసింహస్వామి కళ్యాణం. ఇంకా ఈ 10 ఇయర్స్ నుంచి అయితే మేము వెళ్ళలేకపోయాము. ఈసారి మాత్రం కంపల్సరీగా చూసే వద్దాము స్వామిని పూజ చేయించుకొని అని చెప్పేసి బయలుదేరి వెళ్ళాము. అసలు 10 ఇయర్స్లో ఎంత మారిపోయిందో తెలుసా? బ్రిడ్జి కట్టారు, కృష్ణానది రివరు చాలా బాగుంది ఇప్పుడు. ఇంతకుముందు వెళ్ళినప్పుడు మేము చుట్టూ తిరిగన్నా వెళ్ళేవాళ్ళం, లేదంటే బల్లకట్టు ఉంటుంది కృష్ణానది మీదుగా వెళ్ళొచ్చు, దాని మీదన్నా వెళ్ళేవాళ్ళము. అంటే టైం సేవింగ్ చేసుకోవాలి అంటే బల్లకట్టు మీద వెళ్ళొచ్చు, లేదు భయము వాటరు అంటే ఇంక చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. ఇంకా ఈ బ్రిడ్జి కట్టిన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం మేము ఈ 10 ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం కదా, అందుకని చాలా త్వరగా అయితే మార్నింగ్ ట్రాఫిక్ కూడా లేదు కదా, తొందరగా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ సత్రాలు ఉంటాయి, ఎవరికి వాళ్ళకి సపరేట్గా సత్రాలు ఉంటాయి అన్నమాట. ఇంకా మేమైతే కొంచెం సేపే కదా పూజ చేయించుకొని వెంటనే వెళ్ళిపోదామని చెప్పేసి అక్కడ బయటే కార్ పార్కింగ్ చేసేసుకొని ఇంకా ఇదిగోండి ఇక్కడ షాపులు అయితే ఉంటాయి. ఇక్కడ మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి, కొబ్బరికాయలు, పూజ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ పూజకి కావాల్సినవన్నీ తీసేసుకొని లోపలికి బయలుదేరాము. కాకపోతే ఇంతకుముందు మేము అదే కళ్యాణానికి వెళ్ళే వాళ్ళం అని అన్నాం కదా, అప్పుడైతే మనకి అన్ని షాప్స్ ఉంటాయన్నమాట. బొమ్మలు, ఇంకా అక్కడ పూస మిఠాయి ఫేమస్ అన్నమాట. అవి చిలకలని చాలా ఉంటాయి, చెరుకులు ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు అవన్నీ ఏం లేవు. ఇంకా మామూలు నార్మల్ డేస్ కాబట్టి నార్మల్గా కొన్ని షాపులు మాత్రమే రెగ్యులర్గా ఉండేవి ఉన్నాయి. అప్పుడు వెళ్తే చాలా బాగుంటుంది అంతా కూడా. కాకపోతే ఇంక ఇక్కడ ఫుడ్ అవన్నీ ఎవరికి వాళ్ళ సత్రాల్లో ముందుగా మేము వస్తున్నాము, ఇలా పూజ చేయించుకుంటాము, ఇంతమందికి భోజనం కావాలి అంటే వాళ్ళ అక్కడ ఒకళ్ళు ఉంటారనమాట, వాళ్ళు వంట చేస్తారు. ఇంకా మేమైతే వెంటనే వెళ్ళాలి కదా అని చెప్పేసి ఎవరికి ఏమీ చెప్పలేదు. ఇంకా డైరెక్ట్గా అయితే పూజ చేయించుకొని వెళ్ళిపోదామని లోపలికైతే వెళ్ళే ముందు ఇక్కడ తులసిమాల పూలు కనిపించాయి. స్వామికి ఇవి చాలా ఇష్టం కదా తులసిమాల ఇవన్నీ, అందుకని చెప్పేసి ఇవి కూడా తీసేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాము. కాకపోతే బ్రిడ్జి కట్టిన తర్వాత కృష్ణానది చాలా పైకొచ్చింది. ఇంతకుముందు మేము చాలా మెట్లు దిగితే కానీ కృష్ణానదిలో అదే స్నానం చేసి పూజ చేయించుకుంటాం కదా, అప్పుడు అలా కిందకు వెళ్తే కానీ వాటర్ ఉండేవి. కాకపోతే ఇప్పుడు గుడికి దగ్గరలోకి వచ్చేసాయి అన్నమాట వాటరు. గోడల దగ్గరకైతే ఆ హోల్స్లోంచి లోపలికి కూడా వస్తున్నాయి. ఇంతకుముందు అయితే స్వామి మునిగారంట కూడా, అంత వచ్చాయంట. ఇప్పుడు మరీ అంత లేదు, కానీ అదిగోండి ఆ చుట్టూ ఉన్నాయి చూడండి గోడలు, అక్కడైతే హోల్స్లోంచి కొంచెం కొంచెం వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి దగ్గర కొబ్బరికాయలు అయితే కొట్టేసేసుకొని లోపల ప్రదక్షిణాలు చేసేసేసి ఇంకా స్వామిని దర్శించుకోవడానికైతే వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళింది సాటర్డే కదా, అందుకని చెప్పేసి చాలామందే ఉన్నారు లోపల కూడా. కాకపోతే లోపల ఎక్కువ మంది పట్టరు. స్వామి ఒక గుహలో వెలిసారనమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి చూస్తున్నారు కదా, చిన్న గుహ, ఒక 5-6 పడితే లోపల ఇంకా పూజ చేయించుకోవడానికి ఎక్కువ స్పేస్ ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా నిదానంగా వెళ్ళేసి స్వామికి అయితే పూజ చేయించుకున్నాం. ఇంకా అభిషేకం చేయించుకోవాలి అంటే నైటే వెళ్ళేసి నిద్ర చేసి మార్నింగ్ 5కి అభిషేకం చేస్తారంట. ఇంకా మేము వెళ్ళేసరికి 9:30 అయింది కదా, అందుకని చెప్పేసి ఓన్లీ అష్టోత్తర నామం అవన్నీ చెప్పించేసుకొని పూజ అయితే చేయించేసుకొని బయటకు వచ్చేసాం అనమాట. ఇంకా ఇక్కడ ఒక రాయి ఉంటుంది,
దానికి చాలా మహిమ ఉంటుందంట. నేను చూద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇలా మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని ఇలా చేతులు పెట్టామంటే అవి చుట్టూ తిరిగి మళ్ళీ చేతులు కలుస్తాయంట. అందుకని కొంచెం సేపు చూశాను, కానీ ఈవిడకి తిరగలేదు. మరి ఏదైనా పెద్ద కోరిక కోరుకుంటే, మన జరగంది కోరుకుంటే ఒకవేళ ఇలా జరుగుతుందో లేదో, చాలామందికి అయితే నమ్మకం. చాలామంది ఉన్నారు ఇక్కడ ఈమె తర్వాత మళ్ళీ చేయడానికి.
ఇంకా మాకు లేట్ అవుతుందని చెప్పేసి బయటకు వచ్చేసి ప్రసాదాలు తీసేసుకొని కార్ దగ్గరికి వెళ్ళేసి టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరాం. మధ్యాహ్నం 3 కల్లా అయితే హైదరాబాద్ చేరుకున్నాము. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.